అందరికీ జై భీమ్, జై భీమ్, జై భీమ్. ఈనాటి బలుసుపాడు గ్రామ యొక్క అంబేద్కర్ గారి విగ్రహం ఏర్పాటుకై అవేర్నెస్ కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి గ్రామ ప్రజలకి, ఆ తల్లులు, అక్కలు, చెల్లెళ్ళు, అలాగే తమ్ముళ్ళు, పెద్దలు, అన్నలందరికీ, అలాగే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి AIM Guntur zonal incharge Madiri Seshaiah గారికి, అలాగే ఈ రాష్ట్ర రాజధాని నడిబొడ్డులో అంబేద్కర్ గారు ముంబైలో మొట్టమొదటిసారి ఆయన ఇల్లు కట్టుకున్నప్పుడు ఆయన ఇంటికి పెట్టుకున్నటువంటి పేరు రాజగృహ. ఆ రాజగృహ పేరిట ఉండవల్లిలో రాజగృహ అని ఒక ఇల్లే కట్టి అక్కడ ఈ రాష్ట్రంలో ఉండబడేటటువంటి రెండు తెలుగు రాష్ట్రాలకి, అంబేద్కర్ వాదులకి, ప్రధానంగా దళితులకి ఏ సమస్య వచ్చినా అక్కడ మనం ఎక్కడో హోటళ్ళు తీసుకొని మీటింగ్ పెట్టుకోవటం కన్నా రాష్ట్ర రాజధాని నడిబొడ్డులో ఒక ఇంటిని ఏర్పాటు చేసి ఆ ఇంట్లో అంబేద్కర్ గారి గుడినే కట్టినటువంటి అన్న బొంగ రత్న ప్రదీప్ గారికి, అలాగే మాలమహానాడు పెదకూరపాడు నియోజకవర్గ ఇన్ఛార్జ్ సోదరులు మాతంగి సుధాకర్కి, అంతకన్నా ముందు సోదరులు జల్దీ అనిల్ గారికి, ఇంకా అన్నగారు జిఎస్టి రామస్వామి గారికి, అట్లాగే సత్తెనపల్లి ఉద్యోగ సంఘాల అధ్యక్షుడు మరీదాస్ గారికి, వర్కింగ్ ప్రెసిడెంట్ కిరణ్ కుమార్ గారికి, అలాగే అమరావతి మండల అధ్యక్షుడు అక్షయ్ కుమార్కి, ఇంకా ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినటువంటి ఈ గ్రామ పెద్దలకి, సంఘస్థులకి అందరికీ పేరు పేరున మరొకసారి మాలమహానాడు రాష్ట్ర కమిటీ నుండి ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తూ, చాలా సంతోషం. చానాళ్ల తర్వాత దాదాపుగా నేను ఒక 19 సంవత్సరాల పైబడి దళిత ఉద్యమాల్లో తిరుగుతూ ఉన్నా. 2005 సంవత్సరం నుండి చాలా గ్రామాలకి ఇలాంటి కార్యక్రమాలు ప్రతి నెలలో 30, 31వ తేదీన సివిల్ రైట్స్ డే పేరిట ప్రభుత్వమే ప్రతి మండలంలో ఏదో ఒక గ్రామంలో అక్కడ ఉండబడేటటువంటి మండల తహసీల్దార్ని, ఎంపీడీఓని, అలాగే ఎస్ఐని, ప్రభుత్వ అధికారులతోటి కార్యక్రమాలు ఏర్పాటు చేసి ఎస్సీ ఎస్టీలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు, ఆ చట్టాల గురించి ఇంకా పలు కార్యక్రమాల మీద ప్రభుత్వమే ఏర్పాటు చేయాల్సినటువంటి కార్యక్రమాలని మేము 2005 నుండి నేటి 2025 వరకు ఆయా గ్రామాల్లో అంబేద్కర్ గారి గురించి, అలాగే దళితుల స్థితిగతులు, రానున్న రోజుల్లో వాళ్ళ అభివృద్ధి గురించి, ఏ విధంగా రాజకీయాలకి మనోళ్ళు దగ్గరవుతూ మనకున్నపడేటటువంటి ఆలోచనల్ని అణగదొక్కే విధంగా మనకు మనమే చేసుకుంటున్నటువంటి విషయాల మీద ఎన్నో కార్యక్రమాలు ఏర్పాటు చేస్తూ ఉండేవాళ్ళం. కానీ చాలా సంతోషం ఏంటంటే ఇక్కడ అంబేద్కర్ గారు 1891 ఏప్రిల్ 14లో జన్మించి డిసెంబర్ 6 1956లో మరణిస్తే నేటికి ఇన్ని సంవత్సరాలు ఆయన 56 మరణించిన తర్వాత ఇన్ని సంవత్సరాల తర్వాత ఈ ఊరికి అంబేద్కర్ గారి విగ్రహం రాబోతుంది త్వరలో. ఇప్పటికైనా అంబేద్కర్ గారి గురించి తెలుసుకునేటటువంటి అవకాశం వచ్చినందుకు మీ అందరికీ అభినందనలు. ఆ విగ్రహాన్ని ఏర్పాటు చేయాలనేటటువంటి ఆలోచన వచ్చినందుకు అభినందనలు. నేను చాలా గ్రామాలు తిరుగుతున్నటువంటి నేపథ్యంలో చాలా మందికి ఇందాక సోదరులు అనిల్ చెప్తా, మన ఇంట్లో బైబిల్ ఉందా, బైబిల్ ఉన్న ప్రతి ఇంట్లో అంబేద్కర్ గారు ఉండాలి అన్నారు. నేనైతే ఒకటి చెప్తా ఉన్నా, మీ ఇంట్లో రాజశేఖర రెడ్డి బొమ్మ ఉందా, మీ ఇంట్లో చంద్రబాబు బొమ్మ ఉందా, అంబేద్కర్ గారి బొమ్మ ఉందా? మనకు మనం ఆత్మవిమర్శ చేసుకోవాలి. ఇప్పటికీ మన ఇళ్లలో అంబేద్కర్ గారి బొమ్మలు చాలా తక్కువ. అసలు అంబేద్కర్ గారు కార్యక్రమాలు పెడతా ఉంటేనే ఇది ఏ పార్టీకి సంబంధించిందని అడిగేటటువంటి పరిస్థితుల్లో ఈరోజు మాలా మాదిగలు ఉన్నారు. అంబేద్కర్ గారి జయంతి కార్యక్రమం ఏర్పాటు చేస్తుంటే ఏ రాజకీయ నాయకుడు వస్తాడా అని వేచి చూసేటటువంటి రోజుల్లో పరిస్థితుల్లో ఈ పల్లెలు ఉన్నాయి. అంబేద్కర్ గారు వర్ధంతి కార్యక్రమాలు జరుపుతూ ఉంటే ఎమ్మెల్యే వస్తున్నాడా లేకపోతే మన సర్పంచ్ వస్తున్నాడా అని అడిగేటటువంటి మరీ దౌర్భాగ్యమైన పరిస్థితుల్లో మనం ఉన్నాం. అంబేద్కర్ గారు రాసినటువంటి భారత రాజ్యాంగం గురించి ఈరోజు మాలల కన్నా మాదిగల కన్నా అన్ని కులాలు తెలుసుకున్నాయి. వాళ్ళు ఆర్థికంగా ఏ విధంగా ఎదగాలో ఎదుగుతూ ఉన్నారు. కానీ నేటికి మహావీరులుగా, మాల బ్రాహ్మణులుగా, తెలివి కలిగినటువంటి వ్యక్తులుగా, ఈ రాష్ట్రంలో మెజారిటీ కులం కలిగినటువంటి కులంగా ఉండబడినప్పటికీ కూడా ఇంకా తన్నించుకునే కాడ మనమే ఉన్నాం, అడుక్కునే కాడ మనమే ఉన్నాం, హక్కులు మాకు ఇది కావాలని ఆఫీసుల్లో అడుక్కునే కాడ మనమే ఉన్నాం. ఎవరో ఇస్తే తెచ్చుకునే పరిస్థితుల్లో మనం ఉన్నాం, ఎవరన్నా ఇస్తారేమోనని వేచి చూసే పరిస్థితుల్లో ఉన్నాం. ఈ మాల సైన్యం, ఈ మహర్ సైన్యం గురించి మీరు తెలుసుకోవాలి. మీరు అంబేద్కర్ గారు పడినటువంటి కష్టం గురించి తెలుసుకోవాలి. ఇందాక అన్న మాట్లాడతా పాట పాడతా నలుగురు పిల్లలు కోల్పోయినా మీకు తెలుసో లేదో, ఇప్పుడు ఈరోజు ఇక్కడ మీటింగ్ జరుగుతూ ఉంది. అంబేద్కర్ గారికి నలుగురు పిల్లలు చనిపోతున్నా, ఏ కడుపు నుండి జన్మనిచ్చినటువంటి ఆ తల్లి రమాబాయి పిల్లలు చనిపోతా ఉన్నా భర్త త్యాగం, భర్త చేసినటువంటి త్యాగం, భర్త ఈ దేశంలో ఉండబడినటువంటి అట్టడుగున ఉండబడినటువంటి వర్గాలకి, ఈ దేశంలో వెలివేయబడినటువంటి వర్గాలకి, ఊరికి దూరంగా కాటికి దగ్గరగా నెట్టివేయబడినటువంటి జాతులకి నిరంతరం మూతికి ముంత కట్టి ముట్టికి తాటాకు కట్టి నడినెత్తి మీద మన ఎండ పడ్డప్పుడే ఈ జాతి వర్గాల ప్రజలు రోడ్డు మీదకి వచ్చేలా చూసినటువంటి ఆనాటి బ్రాహ్మణ సమాజానికి వ్యతిరేకంగా, ఆనాటి బ్రాహ్మణ సమాజానికి వ్యతిరేకంగా నేడు ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో ఇలా తెల్ల చొక్కా తెల్ల ప్యాంటు వేసుకొని ఇలా ఈ రాష్ట్ర నడిబొడ్డున తనకున్నబడినటువంటి స్థలంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి గుడినే కట్టుకునేటటువంటి అవకాశాన్ని ఈరోజు మన మహిళలు, మన పిల్లలు మన ప్రాంతం దాటి వేరే ప్రాంతానికి మంచి బట్టలు వేసుకొని టచ్ చేసుకొని తలకు నూనె పెట్టుకొని రింగు రింగులు జుట్టులతోటి పక్క ఊర్లు కాలేజీలకి వెళ్ళి చదువుకునేటటువంటి.